అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే అక్టోబర్ రెండున అతి పెద్ద సూర్యగ్రహణం అండి. ఈ ఇక ఆ రోజు కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అనమాట. మరి ఎందుకు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామా. అక్టోబర్ రెండున అతి పెద్ద సూర్యగ్రహణం అయితే రాబోతుంది. ఇక అదే రోజున మహాలయ అమావాస్య కూడా. అయితే ఈ గ్రహణ ప్రభావం ఖచ్చితంగా కుంభరాశి మీద కనిపిస్తుంది. ఈ గ్రహణం ఈ గ్రహణ ప్రభావం వల్ల కుంభరాశి వారికి కొన్ని మంచి ఫలితాలు రానున్నాయి. అలానే కొన్ని అంశాల్లో మాత్రం చాలా బాధపడాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వాటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా బాగుంటుంది. కాబట్టి కుంభరాశి వారు ముందుగానే కొన్ని విషయాలు తెలుసుకోవడం చాలా మంచిది. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవడం వల్ల మీకు త్వరలోనే రాబోయే ఆపదలను ముందుగానే తెలుసుకొని మీరు జాగ్రత్త పడవచ్చు. ఇక రేపు సూర్యగ్రహణం ప్రభావం వల్ల కుంభరాశి వారికి జరిగే లాభ నష్టాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందాం. ఇక డబ్బు పరంగా కుంభరాశి వారికి బాగా కలిసి రావాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా. ఈ రాశి వారి విషయంలో నమ్మిన వ్యక్తులే బాగా మోసం చేస్తారు. మీరు ఎదుగుతుంటే చూడలేక మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషులు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఆర్థికంగా మిమ్మల్ని తొక్కడానికి, అలానే పది మంది ముందు మిమ్మల్ని అవమానించడానికి కొంతమంది వ్యక్తులు పని కట్టుకొని మరి ఎదురు చూస్తున్నారు. ఇక మీ ఇంటిపై అలానే మీ కుటుంబం మీద ఎంతోమంది ఏడుపులు పడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏదైనా పని మొదలుపెట్టే ముందు దాన్ని ఎవరితోనూ అస్సలు చర్చించవద్దు. మీరు చేసే పని ఇతరులతో పంచుకుంటే వారు ఖచ్చితంగా మీ వినాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎవ్వరితోనూ అసలు ఈ విషయాల్ని పంచుకోవద్దు. మీకు కష్టాలు వచ్చినా సరే ఎవరితో చెప్పుకోకండి. ఈ సూర్యగ్రహణం ప్రభావం మీ తల్లిగారికి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, వాహన ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. శాంతిని కోల్పోతారు. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఏ పని చేసినా కాస్త ఆలోచించండి. ఇక ప్రేమ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే గ్రహణం తర్వాత వ్యాపారస్తులకి కొంత నష్టాలు వస్తాయి. మీ వ్యాపార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడవచ్చు. కాబట్టి ఈ రాశి వ్యక్తులు మీ భాగస్వామి విషయంలో కోపం తెచ్చుకోకుండా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆలోచించకుండా ఎవరి మాటలు వినకండి. ఇక కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ గురువారం మరియు శనివారం రోజున తలస్నానం చేయకూడదు. ఈ రెండు రోజుల్లో తలస్నానం చేస్తే జాతక దోషాలు ఏర్పడతాయి. అలానే మంగళవారం, శనివారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని ముట్టకూడదు. ఈ రెండు రోజుల్లో మాంసాహారం తింటే మీ అదృష్టాన్ని సారీ అండి మీ దురదృష్టాన్ని మీరే కొని తెచ్చుకున్నట్లు. ఇక కుంభరాశి వాళ్ళు వాళ్ళ మీద దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీకున్న కష్ట నష్టాల గురించి ఎవ్వరితో కాకుండా ఆ భగవంతునితోనే చెప్పుకోండి. మీకు ఏదైనా సమస్య వస్తే వెంటనే దేవునికి నమస్కారం చేసుకుని మీ కష్టాన్ని భగవంతునికి చెప్పుకుంటే మీ సమస్యలకు ఒక మంచి దారి కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి అదృష్టం పెరగాలి అంటే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. మీరు బయటికి వెళ్ళేప్పుడు వాహన ప్రమాదాలు జరగవచ్చు, గాయాలు కూడా అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత నుండి డ్రైవింగ్ విషయంలో అత్యంత జాగ్రత్తలు వహించాలి. తప్పనిసరిగా వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించండి. ఇక డబ్బు విషయంలో ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. ఇక అక్టోబర్ నెలలో మొదటి పదిహేను రోజుల పాటు మీకు ప్రశాంతతే ఉండదు. వ్యాపారాల్లో ఎక్కువ పెట్టుబడి పెట్టకండి. ఇక కుంభరాశి విద్యార్థులు చదువుపైన ఆసక్తి చూపడం లేదు. మీ కుటుంబ విషయాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. కష్ట నష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎట్టి పరిస్థితులను దూర ప్రయాణాలను అస్సలు పెట్టుకోకండి. ఈ నెలలో దూర ప్రయాణాలు అస్సలు కలిసి రావు. కాబట్టి ప్రయాణ ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉండే మీ సొంత మనుషులే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్ళు, అలానే ఇద్దరు మగవాళ్ళు మీ నాశనాన్ని బాగా కోరుకుంటున్నారు. ఎలా అయినా సరే మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలి అనుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం సమయంలో మీరు మోసపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. ఒక పదిహేను రోజుల పాటు మీ ఖర్చుల విషయంలో అలానే పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. గ్రహణం తర్వాత పదిహేను రోజుల పాటు కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం ప్రభావం వల్ల కొన్ని పనులను అస్సలు ప్రారంభించకండి. ఈ కుంభరాశి వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీపై నరదిష్టి ఎక్కువగా పడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో కొన్ని నష్టాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి చుట్టుపక్కల వారు ఎవరైనా సరే కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తులు మీ చుట్టుపక్కలే ఉంటూ వీళ్ళ వల్లనే మీకు కష్టాలు ఏర్పడే అవకాశాలు చాలా ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends.